వస్తా ఎన్నిసార్లు వంకూర తిని తిని నోరంతం వద్దారుతుంది ఇంట్లో కూరగాయలు అయిపోయినాయి బావా మా అప్పటికి నువ్వే తీసుకురా సర్లే కలిసి పక్కనే అగోరంలో ఆ ఇరువుని చూడవలసి కనుక ప్రతి రాశి వారు ఏప్రిల్ పదవ తేదీ రాత్రికి సూర్యుడు అస్తమించిన లెక్క నుంచి అంతా వరకు ఆదర్శంలో ఏర్పడేటువంటి గురుచందర్ని దర్శించండి ఆ దర్శనం ఏం చేయాలనేది మనం మధ్య మధ్యలో చూసుకుంటున్నాం ఏది లేదు ఎలా చేయాలని అప్పుడే తినేసినావా ఏంది బావా ఎన్నిసార్లు చెప్పినా నీకు అన్నం మీదకి కానీ లేవద్దని ఇప్పుడు అన్నం ఏం చేయాలి తినబెట్టు అంత ఆగంలో ఎడైపోతున్నావు చెప్పాలిరా అంతా కర్మ ఏమైందో చెప్పరాదే నేను నా బిడ్డ పొలానికి పోయి ఇంటికి వస్తా ఉంటే గళ్ళ పోరాడు బండి అనుకుతుండు నేను ఎంత చెప్పినా ఇన్పించుకోకుండా పోరాడు మీద పోలీసులకి ఇక్కడ తీసుకొచ్చింది వీళ్ళేమో మేమే నడుచుకుంటూ వెళ్ళి బండి గుద్దామని మమ్మల్ని కొట్టి కూర్చోబెట్టాను సరే సరే నేను పోయి మాట్లాడొస్తా ఏమ్రా కుద్దలు బాగా బలిసినాయిలే మా మీదే ఫిర్యాదు అంత గణం అయ్యా ఊర్లో పెద్ద మగోనివైన ఆవురా అన్ని పంచాయతీలు నువ్వే దింపుతున్నావు అందుకే పంచాయతీకి వచ్చినవా తప్పైపోయి నీ కాలు ముక్తయ్యా ఇక పిల్ల పట్టణాల జగొచ్చిందయ్యా ఇక్కడ పద్ధతులేదు తెల్లవాయి ఈసారి మీ తాను రాకుండా చూసుకుంటా అయ్యా సార్ మాఫ్ చేయండి అయ్యా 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 బాంచిన అయ్యా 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 కాలు మొక్కుతారా రే కొమరే అయ్యా పద్ధతులు తెలియకపోతే నేర్పాలి మీకు ఇష్టం వచ్చినట్టు ఉంటానంటే నడవదిడా ఏంది ఇంకోసారి గిస్సు వంటి పంచాయతీలు పెట్టుకుని నా దగ్గరకు వచ్చిన అనుకో నువ్వుతా అర్థమైందా పో అట్నే కానీ అట్లీ చేసినవింద్రా బొక్కలో ఏమన్నా కదా నువ్వు ఆగబే పంచాయతీలు నీకు అవసరమా అయినా ఎత్తి మీద ఎందుకు వేసుకుంటావురా ఏముంద మనందరూ మంచిగా ఉంటే గంతేసాలు వస్తా ఏం చదువుతున్నావు అమ్మా జర్నలిజం జాబ్ జాబ్లో జాయిన్ కావాలి ఏం చెప్పినా అర్థం కాలే గాని అరే చాయ్ చెప్పురా అట్లానే అన్నా చాయ్ ఇవా లేంద్రా ఇంతసేపైనా అగ్గిరా కూడా రాలేమ్రా ఇప్పుడు పోయి మళ్ళీ ఎప్పుడు వస్తావు రేపు సాయంత్రం కళ్ళు వచ్చేస్తానన్నా పెద్ద పని అయితే ఏం లేదు అకాడమీకి పోయి మాట్లాడచ్చు అంతే సరే మంచిగా పోయిరా అవురా బాల్జీగా నిన్న పొద్దుంత కనిపించలేదు వేడికి పోయినా నిన్నేరు అడిగేది సప్పుడు చేస్తలేవేంది ఏమి రో ఒక గట్ల పెట్టినావు గుద్దలా కింద మరి ఏందో చెప్పరా రాత్రి తాగొచ్చిన చెప్పి నా పిల్లం దమ్ దం చేసింది మళ్ళీ తాగొచ్చినవా నువ్వు బంద్ చేసినా రాత్రి అయితే సార్ లాలి విక్తుంటుంది ఎట్లా మాల నాకు అర్థం అవుతుంది పిచ్చిది అరే నువ్వుకుకి ఆగమాగం చేకుడు మందు మానికి రెండు ఉన్నాయి ఒకటి నీ అంత మనసు గట్టిగా చేసుకుని మానేయాలి రెండోది నీ దిమాగ్గా దిక్కు పోకుండా వేరే పని చేసుడు అర్థమైతుందా అంతే రే నీ అంత బంద్ చేసి నీతోని కాదు గాని ఒక పని చేయి ఒక దినమంతా తోటి ఉండు ఖాళీ లేకుండా పని చేద్దాం నీకు తాగా చూద్దాం గిది బాగుంది కదన్నా అరే బస్ వచ్చే జాగ్రత్త పోయి రాజ్ బాగుడే ఇంట్లో పెళ్ళా మేడం నువ్వు టైమ్స్ చూడండి రాదురా హీరో వచ్చింది మేడం పోవాలి మేడం ఆటో మీరు పదన్నం గాను బాండ్ ఎక్కుతుంది ఏందిరా సర్పంచ్ బిడ్డయ్యా పట్నంకెళ్ళి వచ్చింది బిడ్డ ఆవు నీకెట్లా తెలుసురా పోయిన అలా దోస్తులతోని వచ్చి ఊరంతా తిరిగింది చూడలేదా అయ్యా ఏం సర్పంచ్ రా బిడ్డనేమో పట్నం పంపి సదరు తాల ఇంజను ఆ ఈడేమో ఊర్లం ఉండలమ్మ కూడా స్తా హేడికోవాలరా రే నిన్నే ఏడికోవాలి హై స్కూల్ రోడ్ అగబె కొడే షురు అయింది గుర్గరా నంచికే మన గాలు ఏమొత్తి కొట్టారా బాయ్ ఏమొత్తి జల్ది పట్ రే బాబులు అలా వస్తున్నా ఏందన్నా ఆలోచన గురుగడ్కు రావట్టి పట్టుకొస్తాను నన్ను కుట్టుతారా సరే ఎవడరా కోమరిగా వచ్చింటరా ఏమ్రా కొమరి ఆడి ముండు వస్తుంది అనుకుంటే నువ్వు వచ్చినవేంద్రాప్పైపోయిందోరా నీ కాలు మొక్తా గానీపెట్టు గానీ

ఏమున్నావే ఈ మోకు నీడనే బొంద పెడదామని తీసుకొచ్చిన కానీ నేను చూస్తుంటేగా పని చేయబుద్ధైతులే ఇంకేదో జయబుద్ధ నీ మొక్కను చూసి ఈసారి కానీ నేర్చిపెడుతున్నా తోలుకవు మొగుడిని కొట్టి ఇల్లంతా ఖరాబ్ అయింది జరా సాఫ్ చేసిపో అంత కాల్సిన పనుల చీర చెంగుతో సాఫ్జీ మళ్ళసారి నా మనుషుల మీద అనుకో నీ పిల్లలు తీసుకొచ్చిన పక్కలా వండబెట్టుకుంటా తె